Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శనం. కిందటి వారం సప్తోదాహరణ ద్వారా మోక్ష మార్గం పొందవచ్చునని బృహస్పతుల వారు ఇంద్రునికి చెప్తున్నారు. అందులో శిల్పశాస్త్రము, లలిత కళలు, మంత్రశాస్త్రం గురించి చెప్పుకున్నాము. ఈ వారం స్వకర్మానుష్ఠానము ద్వారా ముక్తి పొందిన విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుని గురించి చెప్పుకుందాము. సహ్యాద్రి సమీపంలో మాతాపురం అనే గ్రామం ఉంది. అక్కడ విష్ణుదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ శ్రోత్రియుడు, నైష్టికుడు, వేదవేత్త. అతడి భార్య సుశీలమ్మ పరమ పతివ్రత. ఆ పుణ్య దంపతుల తపోనిష్టను గురించి, నిష్కామత్వం గురించి చెప్పాలంటే నాకు శక్తి చాలదు. వారికి ఈ లోకంలో మరొకరి జోలి పట్టదు. తమదొక ప్రత్యేక లోకంగా తమ మానాన తాము అనుష్ఠానం చేసుకుంటూ ఉండేవారు. ఊరి వాళ్లే మంచి బ్రాహ్మణుడు పోనిమ్మని తెలుగు నాలుగు గింజల ధాన్యం ఇస్తే వారికి అదే మహేశ్వర్యంగా ఉండేది. క్రమంగా ఊరివారు కూడా వారిని ఇంతకన్నా ఎక్కువగా పట్టించుకోవడం మానేశారు. వాళ్ళింటి ముందు ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. దాని మీద ఒక బ్రహ్మరాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. ఈ విష్ణుదత్తుడు రోజు వైశ్యదేవం చేసి భూత బలి కోసం వేసే మెతుకుల్ని వాడు ఏరుకు తింటూ ఉండేవాడు. ఆ దంపతుల మీదకి పోవడానికి వాడికి గుండెక్కడా? వాడి మెతుకులు మొక్కి మెక్కి ఇతరులని పట్టుకుని పీడిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా వాడితో తాను ఇతరులను పీడించడం పాపం అనే ఆలోచన బయలుదేరింది. వాడే ఆశ్చర్యపోయాడు. క్రమంగా వాడిలో మరింత సాత్వికత పెచ్చు పెరిగింది. దానికంతటికీ కారణం ఆ పుణ్యాత్ముడి వైశ్యదేవ బలులే అని వాడు గ్రహించాడు. సత్యవృద్ధి అయింది కదా, వాడిలో కృతజ్ఞతాబుద్ధి చిగురించింది. దాంతో ప్రత్యుపకార బుద్ధి గుబాళించింది. ఒకనాడు వాడు ధైర్యం చేసి చెట్టు కింద బలులు పెడుతున్న విష్ణుదత్తుడి ఎదుట నిజరూపంతో కనిపించాడు. వాడి వికృత భయంకర రూపాన్ని హఠాత్తుగా చూసి తత్తరపడ్డాడు ఆ బ్రాహ్మణుడు. వీడు భయం లేదని ధైర్యం చెప్పి తన కృతజ్ఞతను వెలిబుచ్చి ప్రత్యుపకారం చేద్దామని ఉందని కనుక ఏం కావాలో కోరుకోమని చెప్పాడు. తనకు చేతనైనంత మృదువుగా చెప్పాడు. విష్ణుదత్తుడు విస్తుపోయాడు. ఆ పైన ఏం కావాలో చెప్పమంటాడు వాడు. ఏం చెప్పాలి? ఎంత ఆలోచించినా తనకు కావలసిందే కనిపించడం లేదా వెర్రి బాపనాయకు.
వాడేమో వదిలిపెట్టడం లేదు. చివరికి ఆయన భార్యతో సంప్రదించాడు. ఆవిడికి ఏమీ పాలుపోలేదు. మొదట్లో ఆలోచించగా ఆలోచించగా ఆవిడికి ఓ మాట తోచింది. మీరు ఎప్పటి నుంచో దత్తాత్రేయ స్వామి వారి దర్శనం అయితే బాగుండును అనుకుంటున్నారు కదా, ఈ బ్రహ్మరాక్షసులకు చాలా శక్తులుంటాయి కదా, వీడు ఆయన్నేమైనా చూపిస్తాడేమో. ఆవిడ ఆలోచన ఆయనకు బాగా నచ్చింది. పోయి బ్రహ్మరాక్షసుడికి చెప్పాడు. వాడు ఉలిక్కిపడి ఎగిరి వెనక్కి గంతేశాడు. ఇదిగో బాపనయ్య, బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఆ పేరు వింటేనే మా గుండెలు పగిలి చస్తామయ్యా మేము. నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్లాలా? ఇంతకన్నా అన్యాయం ఉందా? వాడు అరిచి గద్దించాడు. అయ్యా, మీరు అతిమానుషమైన శక్తి గలవారు కదా అని మీకు అసాధ్యం ఉండదని అడిగాను. పోనండి, నాకేమీ అక్కర్లేదు, మీరు ఉపకారం చేసినట్టే భావిస్తాను. మీరేమీ మనసులో కొంత కొరత పెట్టుకోకండి. విష్ణుదత్తుడు నొచ్చుకున్నాడు. బ్రహ్మరాక్షసుడికి లోపలి సత్వగుణం వల్ల ఆడిన మాట తప్పబుద్ధి కావటం లేదు, ఈ సాహస కార్యం చెయ్యబుద్ధి కావటం లేదు. వాడు చాలా గుంజాటన పడి చివరికి తెగించి, బాపనోడా, నీ మెతుకులు తిని నీతోనే అబద్ధం ఆడబుద్ధి పుట్టడం లేదు. నువ్వేమో మరొకటి కోరనని మంకుపట్టు పట్టావు. నీకైనా ఉండాలి, నాకైనా ఉండాలి. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాలే. కానైతే ఒక మాట, నువ్వు చెప్పావే ఆయన ఒక పెద్ద యోగి, అంతకన్నా పెద్ద మాయలోడు, ఎప్పుడు చూసినా నమ్మటానికి వీల్లేని వేషాలు కడుతూ ఉంటాడు, కాని చోట్లే తిరుగుతూ ఉంటాడు. నేను వెతుక్కొచ్చి నిన్ను తీసుకెళ్ళి దూరం నుంచి చూపిస్తా, వెనక ముందు చూడకుండా వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టు కాళ్ళు పట్టుకో. నేను మాత్రం దగ్గరకు రాను. అయినా నువ్వు మాత్రం ఆయన పట్టుకోవచ్చావా? అయినా ఆ గోల నాకెందుకు? ఇదిగో ముందే చెబుతున్నాను, మూడు సార్లు కంటే ఎక్కువ నీకోసం తిరగను, ఆ పైన నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒకనాడు హడావిడిగా పరిగెత్తుకొచ్చి రా రా అని కంగారు పెట్టి విష్ణుదత్తుణ్ణి, పరమ నైష్టికుణ్ణి ఒక మాంసాలమ్మే అంగడికి దక్కి తీసుకెళ్ళాడు. అక్కడో పిచ్చివాడున్నాడు. వాడక్కడ మాంసం ముక్కలు అడుక్కు తింటూ తిరుగుతున్నాడు. ఆకారం బహుఘోరంగా ఉంది, మొహం మహాభయంకరంగా ఉంది, కళ్ళు పళ్ళేల్లాగా గుండ్రంగా ఉండటమే కాక పైకి వెళ్ళుకొచ్చి చింతనిప్పుల్లాగా ఉన్నాయి. తెగ తాగినట్టున్నాడు. ఒంటి మీదంతా కళ్ళు నురుగు కారుతోంది. తూలుతూ పడుతూ లేస్తూ నడుస్తున్నాడు. వాడు కదిలితే ఈగలు గుయ్యమంటూ ఎగిరిపడుతున్నాయి. ఆ ఎర్రటి కళ్ళు గిర్రిన తిప్పుకుంటూ వాడు అటు ఇటు చూస్తూ అంటే ఎవడి గొంతు పిసిగేసి చంపేద్దామా అని చూస్తున్నాడా అనిపిస్తోంది. ఈ బ్రహ్మరాక్షసుడు వాడిని దూరం నుంచి చూపించి, అదిగో ఆ అయ్యే జంకమాగ, పోయి కాళ్ళు పట్టుకో అంటూనే పారిపోయాడు. బ్రాహ్మణోత్తముడి గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది, గుండెల్లో కొండరాయి పడ్డట్టుంది. ముందు ఈ దుర్గంధం భరించడం ఎలా? చీచీ, జన్మంతా పవిత్రంగా గడిపి చివరికి రాక్షసుడి స్నేహం వల్ల ఇలాంటి చోటుకు కంటితో చూడటమే కాకుండా ఆ చోట కాలు కూడా పెట్టవలసి వచ్చిందా? పైగా ఈ అనాచారుడే దత్తాత్రేయ స్వామి అంటాడు రాక్షసుడు. రాక్షసుడి మూట సరస మూట సరసం కాదు కదా ఇది. అత్రికి అనసూయమ్మకు కడుపు పంటైన ఆ మహాస్వామి ఇలా ఉంటాడంటే నమ్మటం ఎలా? ఎంత అవధూతైనా దాని దుంప తెగ. ఇంత ఘోరమా, ఇంత అనాచారమా? మరి బ్రహ్మరాక్షసుడు నమ్మకస్తుడులాగానే కనిపిస్తున్నాడు. నన్ను మోసం చేస్తే వాడికి ఏమొస్తుంది? వాడు నిజమే చెబుతున్నాడేమో. అయితే మాత్రం ఇంత శ్రోత్రియుణ్ణి ఈ పాడంగడి మధ్యలోకి వెళ్ళడం ఎట్లా? వెళ్ళి ఆ అనాచార్యుణ్ణి ముట్టుకోవడం ఎట్లా? ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? మరిప్పుడు ఏమి చెయ్యాలి? ఈ బ్రాహ్మణుడు అట్లా తటపటాయిస్తూనే ఉన్నాడు. ఆ పిచ్చివాడు ఇటు అటు తిరుగుతూనే తిరుగుతున్నట్లే ఉన్నాడు. ఇంతలోనే ఏమయ్యాడో మరి కనిపించలేదు. ఇంతలో ఎటు పోయే అవకాశం లేదు. ఏమయ్యాడబ్బా అని బ్రాహ్మణుడు అటు ఇటు చూస్తూ ఉండగా ఆ బ్రహ్మరాక్షసుడు దగ్గరకు వచ్చి చిరచిరలాడడం ప్రారంభించాడు. బాపనయ్యా, నేను ముందే చెప్పా, ఆ అయ్య పెద్ద మోసగాడు, మా చెడ్డ యాసగాడు. నువ్వు నన్ను నమ్మవని ముందే చెప్పానా? అలాగే చేశావు. చివరికి నడినెత్తిన శని కూర్చుంటే ఎవడేం చేస్తాడయ్యా? సరే, అయిందేదో అయింది, ఇహ కొంపకు నడు, ఇంకో పాలు చూపిస్తాలే, అప్పుడైనా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో. బ్రాహ్మణుడు బిక్కచచ్చిపోయాడు. నిజమే, తను చేసింది తప్పు. స్వయంగా ధర్మాధర్మాలకు శాసకుడు స్వామి. వేదాలు ఆయన నిట్టూర్పులు, లోకాలు ఆయన క్రీడా వస్తువులు. ఆయనకు ఆచారమేమిటి, అనాచారమేమిటి? తన బుద్ధి వక్రించింది. స్వామి పెట్టిన పరీక్షకు తాను నిలబడలేకపోయాడు. వేదశర్మ లోలోన పశ్చాత్తాపడ్డాడు. కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ బ్రహ్మరాక్షసుడు ఆదబర ఆదరాబాదరాగా వచ్చి రా రా దగ్గరలోనే తిరుగుతున్నాడు అని విష్ణుదత్తుని పరిగెత్తించి శ్మశానంలోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక కటికివాడు ఉన్నాడు. వీడు దుంప తెగిపోను, మనిషి బొగ్గులు గుట్టల్లే ఉన్నాడు. చుట్టూ కుక్కలు కుక్కలు వీడు కలిసి సగం కాలిన శవాన్ని ఒకదాన్ని చిత్తిలోంచి యువతలకి ఈడ్చుకొచ్చి పీకు తింటున్నారు. కళ్ళు చింత నిప్పులు, మెళ్ళో ఎముకల దండ, చెవులకు పేగుల పోగులు ప్రేగుల పోగులు చెవులకు ప్రేగుల పోగులు, ఒళ్ళంతా అట్టలు కట్టిన నెత్తురు చారికలు. వీడి జుట్టు కన్నా తాటిపీచు నయం. అది వాడి ఆకారం. వాడిని చూపించి అదుగు ఆయనే మీ స్వామి, జాగ్రత్త అనేసి పారిపోయాడు బ్రహ్మరాక్షసుడు. బ్రాహ్మణుడు ఈ మాట మొదటి నుంచి బుద్ధిని జాగ్రత్త పరుచుకుంటూనే వచ్చాడు. స్వామి ఏ ఆకారంలో ఉన్నా సరే ఇక మొహమాట పడకూడదు అని. తీరా అక్కడి దాకా వచ్చేసరికి ఈ మారు అపనమ్మకం కలగలేదు కానీ భయం వేసింది. అయినా నిగ్రహించుకొని బిక్కు బిక్కుమంటూ దగ్గరకు పోయి సాష్టాంగ నమస్కారం చేశాడు. అలికిడికి పక్కకి తిరిగి చూసిన ఆ కటికవాడికి ఒళ్ళు మండింది. కాబోలు చేతిలో నెముకతో చాచికొట్టాడు.
విష్ణుదత్తుడికి ప్రాణం దిమ్మెరపోయింది. ఇంతలో కుక్కలు భౌ అంటూ మీద పడ్డాయి. ఇక బ్రాహ్మణుడికి ఒళ్ళు తెలియలేదు. బతుకుంటే బలుసాగు ఏరుకు తినవచ్చని శక్తి అంతా కూడా తీసుకుని పిక్కల్లోకి తెచ్చుకుని దౌడు తీశాడు. ఇంటికి చేరేసరికి నోటమ్మట నురుగొస్తోంది. ప్రాణం పోయేట్టుంది. అతను అలాంటి పరిస్థితిలో ఉంటే రావి చెట్టు మీద కూర్చుని పక్కపక్క నవ్వుతున్నాడు బ్రహ్మరాక్షసుడు. ఏం పంతులు, ఇంత బాగా పరిగెట్టగలవు అనుకోలేదు నేను, కానీ భలే ధైర్యంగా పారిపోయావులే, అందుకు మెచ్చుకోవాలి. సర్లే, ఈ హాస్యాలకేం కానీ నీకు దైవం కలిసి రావటం లేదయ్యా, నువ్వేం చేస్తావు? ఆ అయ్య అలాగే పరీక్ష చేస్తూ ఉంటాడు అందరినీ. నువ్వేదో చాలా చదువుకున్నాడు కదా, నిలబడతావులేమనుకున్నాను. నాకెందుకు ఆ గోల, మరోసారి పిలుస్తాను, రావాలనుకుంటే రా. బ్రహ్మరాక్షసుడు మాయమైపోయాడు. సిగ్గుపడి ఇంటి వాకిట్లోనే కూలబడ్డాడు విష్ణుదత్తుడు. పాపం అతని ఇల్లాలు సుశీలమ్మ చాలా నొచ్చుకుంది. లేనిపోని సలహా చెప్పాను, తెలివిమాలిన దాన్ని. ఇంత శ్రమపడ్డారు, దైవం కరుణించలేదు. పోనీండి, మనకున్న పుణ్యం మనకు చాలు, ఏం చేయగలం మనం? స్వామేమో బహు మాయావని ఈ రాక్షసుడే చెబుతున్నాడాయే, మీరేమో మాయ అంటే ఎరగని బోళా మనిషి అయ్యే. అందని ద్రాక్ష పళ్ళకు అర్రులు చాచడం ఎందు ఎందుకొచ్చిన పని? మీరిక విశ్రాంతి తీసుకోండి అని ఆ తల్లి శైత్యోపచారాలను తీయని మాటలతో పాటు హృదయాహ్లాదంగా చేసింది. కానీ విష్ణుదత్తుడికి తన ఈ దౌర్భాగ్యపు శరీరమోహం భరించరాని హృదయశల్యమైంది. చీచీ, ఈ శరీరా ఈ శరీరానికి ఏదో అపకారం అవుతుందని భయపడి పారిపోయిన నా జన్మం ఎందుకని అతను లోలోపల చాలా సిగ్గుపడ్డాడు. పైకి మాత్రం గంభీరంగా తన మామూలు అనుష్ఠానంలో పడిపోయాడు. ఒకనాడు ఒకనాడు బ్రహ్మరాక్షసుడు వచ్చి పిలిచాడు. బ్రాహ్మణుడు వాడి కోసం రోజు ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఈ మాట వాడంత హడావుడిగా రాలేదు. బాపనయ్య, నా మాట ప్రకారం నేను మూడవసారి తీసుకెడుతున్నాను నిన్ను. తొందరగా నడిస్తే దొరుకుతాడు. ఇక నీకు చెప్పవలసింది లేదు. రెండుసార్లు అవకాశం పోగొట్టుకున్నావు కనుక ఈ మాట పరీక్షపై పరీక్ష పై శృతిలోనే ఉంటుంది. ఇది మాత్రం గుర్తుంచుకో. ఆ పైన నీ కర్మ. బ్రహ్మరాక్షసుడి మాటలు పొడిపొడిగా ఉన్నాయి. వాడికి ఈయన నెగ్గుకొస్తాడని నమ్మకం లేదని స్పష్టంగా తెలుస్తోంది. విష్ణుదత్తుడికి తల కొట్టినట్లయింది. అతను అంతకు ముందు నుంచే నిశ్చయించుకుని దానిని మననం చేసుకుంటున్నాడు. నా వంటి పనికిమాలిన వాడు ఇంకొకడు ఉండడు. స్వామికే వంకలు పెట్టి అనాచారుణ్ణి నిందించిన నాకు సరితూగే మూర్ఖుడు ఇంకెక్కడ దొరుకుతాడు? ఇదిగాక సర్వలోకాలకు అభయమిచ్చి నా అభయమిచ్చి సాకే ఏకైక స్వామి అని తెలిసి తెలిసి చివరికి ఆయనను కళ్ళారా చూసి కూడా భయానికి లొంగి, అది కూడా శరీరం దెబ్బతింటుందని భయపడి పారిపోయిన దౌర్భాగ్యుణ్ణి నేను. ఛీ, ఇక అట్లా కాకూడదు, ఇది నాకు చివరి పరీక్ష. స్వామి అనుగ్రహం పొందడము, స్వామి పరీక్షలో నా శరీరం ముక్కలు ముక్కలై మట్టిలో కలవటము రెండే మార్గాలు. దీనికి తిరుగులేదు. ఆ నిశ్చయంతోనే బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసుడి వెంట పరిగెత్తాడు. ఈ మాట వాడియన్ని ఊరు వెలుపలి మాల మాలపల్లిలోకి తీసుకెళ్ళాడు. అక్కడొకడు చచ్చిన గాడిదల మాంసం తీసి తోళ్లు సరిచేస్తున్నాడు. చుట్టూ కుక్కలు, ఒంటి నిండా ఇనుప నగలు, నోటమ్మట పచ్చిబూతులు. ఇది అక్కడి కథ. వాడు మాంసం ముక్కలు తీసి తిని కాకులకు మాంసం ముక్కలు తీసి కాకులకు గద్దలకు పక్కనున్న కుక్కలకు విసిరి వాటితో ఆటలాడుకుంటున్నాడు. బ్రహ్మరాక్షసుడు వాడిని చూపించి అదుగో ఆయనే అనేసి పారిపోయాడు. వచ్చే వారం విష్ణుదత్తుడు దత్తాత్రేయుల వారితో కలిసిన విషయం గురించి చెప్పుకుందాం. జయ గురుదత్త. శ్రీ గురు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.